మీరు అన్నది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమేనండి. ఏదైనా సరే మంచిని ఎక్కువగా అబ్జర్వ్ చేయరు. మా వీడియోస్ వల్ల ఎలాంటి యూజ్ అయితే లేదు. మంచి మంచి యూట్యూబర్స్ అయితే ఉన్నారండి. అసలు ఏముంటాయండి వీళ్ళ వీడియోస్లో, ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. అయ్యో నేను అనట్లేదండి, అలా అన్నది మీరే కదా భయ్యా. ఈ రోజుల్లో మంచిగా అసలు రోజే లేదండి. టైం పాస్ చేసే వీడియోస్కి మాత్రం మంచి వ్యూస్ అయితే వచ్చేస్తుంది అనేసి మీ ఒపీనియన్ కదా.
అలా అనుకోవడం ఓన్లీ మీ భ్రమ మాత్రమే భయ్య. మన ఛానల్ ఇప్పుడు వచ్చేసి సిక్స్ ల్యాక్స్ పైగా సబ్స్క్రైబర్స్ అయితే రాబోతున్నారండి. సో ఇంతమంది వస్తున్నారంటే అందరు కూడా టైం పాస్కి కాదు కదా, ఏదో వాళ్ళకంటూ ఎంటర్టైన్మెంట్ అనేది మన వీడియోస్ వల్ల రావచ్చు, ఏదో ఒక చిన్న యూజ్ అన్నది ఉండొచ్చు అనేసి మాత్రమే చూస్తారు కదా. నిజమే, మీరు అన్నట్టుగా కష్టానికి అయితే లేదండి ఈ రోజుల్లో. ఎందుకంటే మంచి మంచి యూట్యూబర్స్ అయితే ఉన్నారు, అది మాత్రం నేను ఒప్పుకుంటాను. ఎంతో కష్టపడి కుకింగ్ వీడియోస్ ఇంకా కేక్స్ అన్నీ చేస్తున్నారండి. వాళ్ళనైతే సపోర్ట్ చేయట్లేదు, మరి నన్ను ఎందుకండి ఇంతగా చూస్తున్నారంటే కనుక నేను కూడా ఒకప్పుడు కష్టపడి పైకి మాత్రం వచ్చానండి. మీరు ఇప్పుడు కొత్తగా వీడియోస్ అయితే చూడొచ్చు, కానీ ఇంతమంది మన వీడియోస్ చూసి లైక్ చేస్తున్నారంటే వాళ్ళు ఇప్పటి వాళ్ళు కాదండి, ఫైవ్ ఇయర్స్ నుంచి మన ఛానల్ని ఫాలో చేస్తున్న వాళ్ళు. అప్పట్లో నేను ఎంత కష్టపడ్డానో ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి ఐదు సంవత్సరాల ముందు అయితే వెళ్ళి వీడియోస్ అయితే చూసేసండి. ఎంతో కష్టపడి రాఖీస్ అల్లాను, తర్వాత కుకింగ్స్ చేశాను, ఎన్నో వీడియోస్ చేశానండి. అప్పుడు మాత్రం ఎవ్వరు కూడా మన వీడియోస్ అయితే చూడనే చూడలేదు. ఏదో టైం పాస్కి వ్లాగ్స్ చేస్తేనే వాళ్ళు కూడా నచ్చుతున్నాయండి. సో మన ఫాలోవర్స్కి ఎలా నచ్చితే అలానే కదా మనం నడుచుకోవాలి. అందుకోసం నేను వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను. నాకు తెలియక ఒకటి అడుగుతున్నాను భయ్యా, ఇప్పుడు నా వీడియోస్ అయితే చూస్తున్నారు, చూసి మళ్ళీ మీరే కామెంట్ చేస్తున్నారు కదా ఏం యూజ్ లేదనేసి, మరి ఎందుకు మీరు చూడడము? యూట్యూబ్ అనేది ఎలా ఉంటుందంటే ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా కూడా ఒక్కసారి వీడియోస్ చూస్తారు కదా, మళ్ళీ వాళ్ళకి రికమెండ్ చేస్తూ ఉంటుంది అనమాట. అఫ్ కోర్స్ నాకు తెలుసు మీరు ఇష్టం లేకుంటే నా వీడియోస్ చూస్తున్నారు కదా, అయినా కూడా కామెంట్ అనేది పక్కా పెట్టాల్సిందే మీలాంటి వాళ్ళు. సో అవన్నీ మనకి ఎందుకులేండి అక్క, ఇవన్నీ పట్టించుకోకండి, మీరు మంచిగా వీడియోస్ చేసుకోండి అనేసి నాకంటూ మంచి సబ్స్క్రైబర్స్ మంచి ఫాలోవర్స్ అయితే ఉన్నారండి. సో ఇక్కడ నేను జిగ్జాగ్ కేక్ అయితే చేశానండి, చాలా బాగా సక్సెస్ అయితే అయ్యింది.
అమ్మ బాబాయ్
ఎక్కువగా చూసాను అనుకోండి దిష్టి మాత్రం తగిలిపోద్ది అని నాకు నేనే దిష్టి తీసేసాను. అలానే కేక్ అయితే వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కేక్ చాలా బాగుంది కదా, ఒక్క లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు మీరే చెప్పాలి, కష్టపడకుండా ఇంత మంచి కేక్ అయితే వచ్చిందా? త్రీ అవర్స్ కష్టపడుతూనే కేక్ వచ్చిందండి. ఇది కస్టమర్ ఇచ్చిన ఆర్డర్ కేక్ అండి. కేక్ లాగా నా డ్రెస్ కూడా చాలా మెరిసిపోతుందండి. ఆఫ్టర్ వాష్ చేశాను, ఎలాంటి కలర్ అయితే చేంజ్ కాలేదు. త్రీ హండ్రెడ్ రూపీస్కి ట్యాగ్ చేశాను, తప్పకుండా ట్రై చేయండి.